Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి మన special recipe onion paratha. First time చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా చాలా సింపుల్ వేలో పరాటాని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. దీన్ని మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా నైట్ డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మరి కమ్మని ఈ ఆనియన్ పరాటాని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. ఈ 2 కప్పుల గోధుమ పిండితో 4-5 పరాటాలు చేసుకోవచ్చండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలపండి. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలపాలండి. 5-10 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత పిండి సాఫ్ట్గా అవుతుంది కాబట్టి పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలపాలి. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత 1-2 టీ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మూత పెట్టుకొని ఈ పిండిని 5-10 నిమిషాల పాటు నాననివ్వండి. స్టఫింగ్ కోసం 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేయండి. ఉల్లిపాయలు చిన్నగా ఉంటే 3 లేదా 4 తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, హాఫ్ tea spoon మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ల శనగపిండి, అరకప్పు కొత్తిమీర తరుగుని తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇందులో మనం శనగపిండిని వేసాము కాబట్టి ఉల్లిపాయ నుండి బయటికి వచ్చిన నీటిని శనగపిండి అబ్జర్బ్ చేసుకుంటుందండి. 10 నిమిషాల తర్వాత చూస్తే పిండి బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుందండి. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజంత పిండి ముద్దని తీసుకొని ఉండలా చేయండి. ఇలాగే 2 పిండి ముద్దలు చేసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కనుంచండి. తరువాత ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దని ఉంచి చపాతీలా ఒత్తుకోండి. పిండి అంటుకోకుండా మధ్య మధ్యలో కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ రెగ్యులర్గా చేసుకునే చపాతీలాగే పల్చగా ఒత్తుకోండి. ఇలా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత మరొక చపాతీని కూడా ఇలాగే ఒత్తుకోండి. 2 చపాతీలు కూడా ఈవెన్గా ఒకే సైజులో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు చపాతీ పైనుండి మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. స్టఫింగ్ని ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు అంచుల వెంట హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక చపాతీని స్టఫింగ్ పైనుండి ఇలా జాగ్రత్తగా తీసుకోండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా అంచుల వెంట ఇలా ప్రెస్ చేస్తూ క్లోజ్ చేయండి. ఇప్పుడు ఈ చపాతీని పిజ్జా కట్టర్తో కానీ లేదా నైఫ్తో కానీ ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేయండి.
ఇప్పుడు మనం ఒక్కొక్క పీస్ని ఇలా రోల్ చేసి తీసుకుందాం. ఇలా రోల్ చేసుకున్న పీస్ని మరొక పీస్ పైకి తీసుకొని ఇలాగే రోల్ చేసుకుందాం. ఇలాగే అన్ని పీసెస్ని ఒకదానిపై మరొకటి పెట్టుకుంటూ రోల్ చేయండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత అంచులు విడిపోకుండా లైట్గా ప్రెస్ చేయండి. ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఈ పిండి ముద్దని ఉంచి పైనుండి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరని, పావు టీ స్పూన్ కలోంజీ సీడ్స్ని తీసుకొని లైట్గా ప్రెస్ చేశారంటే పిండికి చక్కగా అతుక్కుపోతాయి. పైనుండి కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ చపాతీలా రోల్ చేయండి. పిండి అంటుకోకుండా మధ్య మధ్యలో పొడి పిండిని చల్లుకుంటూ చపాతీని మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో ఒత్తుకోండి. పరాటా ఎలా అయితే ఉంటుందో ఆ థిక్నెస్ వచ్చే విధంగా రోల్ చేయండి. ఇలా రోల్ చేసుకున్న ఈ పరాటాని వేడివేడి పెనంపై వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకుందాం. ఒకవైపు లైట్గా కాల్చుకున్న తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుందాం. ఇలా రెండు వైపులా లైట్గా కాల్చుకున్న తర్వాత పైనుండి 2 టీ స్పూన్ల ఆయిల్ని కానీ లేదా బటర్ని కానీ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పరాటాని ఎర్రగా కాల్చుకుందాం. రెండు వైపులా ఇలా బాగా కాల్చుకొని పరాటాని ప్లేట్లోకి తీసుకుందాం. పిండి మొత్తాన్ని కూడా ఇలాగే పరాటాల్లా ఒత్తుకొని కాల్చుకోండి. అంతేనండి, ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే onion paratha రెడీ. వేడివేడిగా ఈ పరాటాని రైతాతో తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. లేదంటే మీకు నచ్చిన ఏ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో తక్కువ టైంలో చాలా సింపుల్గా క్విక్గా ఆనియన్ పరాటాని చేసుకోవచ్చు. మీరు ఆనియన్ పరాటాని ఓసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.